వరకు కూడా ఏ పాలకులు ఆదివాసులకు ఇంటి స్థలాలు ఇవ్వడంలో పూర్తిగా విఫలమైనరు. కాబట్టి ఆదివాసులు గతంలో అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర రామ్జీ గోండ్, కొమ్రం భీం, బిర్సా ముండా, సెడ్మకి బాపురావు, గంటుదొర, మల్లుదొర, సోయం గంగులు, 1981లో ఇంద్రవెల్లి పోరాటం కావచ్చు, ఇట్లా రాష్ట్రంలో దేశంలో ఆదివాసులు అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఇవాళ మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఈ 10-15 సంవత్సరాలుగా నీళ్లు, నిధులు, నియమాల కోసం మనమందరం కూడా సబ్బండ వర్గాలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత పోలవరం పేరు మీద 2 లక్షల ఆదివాసులను జలసమాధి చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. తర్వాత ఆదివాసుల బతుకులు మారుతాయేమనుకొని టైగర్ జోన్లు, ఓపెన్ క్యాస్ట్లు, హరితహారం పేరుతోటి వందలాది మంది ఆదివాసులను అడవి నుండి వెలగొట్టడం జరుగుతున్నది. వందలాది మంది ఆదివాసుల మీద అక్రమ కేసులు, ఆదివాసీ మహిళలను దాడులు చేయడం, ఇవాళ కోయపోచగూడెం కావచ్చు, కోలామగొంది కావచ్చు, సరసాల కావచ్చు, అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఇవాళ జలగలంచ కావచ్చు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆదివాసీల మీద ఒక అపరికట్టిత దమనకాండ అనేది కొనసాగుతూ వస్తున్నది. కాబట్టి వల్ల ముఖ్యంగా ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఆదివాసులందరూ కూడా ఈ 72 సర్వే నంబర్లో 72/22లో దాదాపు 1500 కుటుంబాలు ఇవాళ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని నివసిస్తున్నారు. గతంలో 2007 నుండి 2013 వరకు కూడా ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు ఈ కాలనీని లేపేయడం జరిగింది. అప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆదివాసీలందరూ కూడా ఇక్కడ నివాసం ఉండే. తర్వాత లేపేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు తప్పకుండా మీకు ఆదివాసీలకు సపరేట్ కాలనీ ఇస్తాం, మీకు ఇల్లు ఇస్తామని చెప్పి ఇక్కడ నుండి లేపేయడం జరిగింది. కానీ మళ్ళా ఎక్కడ కూడా చూపెట్టినట్టు దాఖలు లేవు. ఇవాళ తమ పిల్లల భవిష్యత్తు బాగుపడాలని, తమ పిల్లలు ఉన్నత చదువులు చదువుకోవాలని చెప్పేసి వల్ల ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కిరాయి ఇల్లు అద్దె చెల్లించలేని పరిస్థితుల వల్ల కుటుంబాలను కొనసాగిస్తూ వస్తున్నారు. కాబట్టి వల్ల అనేక సందర్భాల్లో జిల్లా ఉన్నతాధికారులకు, ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, జిల్లా కలెక్టర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికి కూడా ఇవాళ మెమోరాండాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం. అయినప్పటికీ కూడా మా సమస్యను పరిష్కరించడంలో విఫలమయ్యారు. కాబట్టి వల్ల అక్టోబర్ 2 నుండి గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆదిలాబాద్ నుండి అయితే హైదరాబాద్ ప్రగతి భవన్ వరకు కూడా 300 మంది ఆదివాసులము పాదయాత్రగా ఇక్కడ నుండి వెళ్ళడం జరిగింది.
ఇవాళ జానేడు జాగ కోసం ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిని, జానేడు జాగ కోసం ఇవాళ ప్రగతి భవన్ పోవాలంటే పరిస్థితి మనకు కనబడ్డది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టాటా, బిర్లా, జిందాల్, పోస్కో లాంటి బడా పెట్టుబడిదారులకు, భూస్వాములకు వేలాది ఎకరాల అటవీ భూములు కట్టబెడుతున్నారు. ఈ 72 సర్వే నంబర్లో కూడా 460 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఈ భూమిని అంతటిని కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి మొత్తం కూడా వెంచర్లు వేసుకొని కన్స్ట్రక్షన్ కొనసాగించారు. ఉన్నది 22 ఎకరాలు. ఈ 22 ఎకరాల భూమిలో ఆదివాసులు అంటే గోండు, కొలాం, తోటి, పరదాన్, నాయకపోడ్, ఆన్ ఇట్లా 9 తెగలకు సంబంధించిన ఆదివాసులం సార్. ఇక్కడ గుడిసెలు వేసుకొని స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని మేము ఉంటున్నాం. మాకు కరెంట్ ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి, విద్యను అందించండి, రోడ్డు సౌకర్యం కల్పించండి, మాకు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి అనేక వందలాది సార్లు మేము విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మా సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాసేవ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజాసేవ ప్రభుత్వంలో ఇవాళ ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు ఎనుమల రేవంత్ రెడ్డి గారికి మీరు మా యొక్క సమస్యను విన్నవిస్తారని చెప్పేసి మీకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆడబిడ్డ, అడవి బిడ్డ అయినటువంటి ఆదివాసీ అయినటువంటి మా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారికి కూడా మేము 4-5 సార్లు మెమోరాండాన్ని సమర్పించినాం. అక్క, మా సమస్య ఇట్లున్నది, మీరు మా గుడిసెలకు రండి అని చెప్పి ఆహ్వానించడం జరిగింది. అక్క కూడా తప్పకుండా అన్న మీ గుడిసెలకు వచ్చి నేను తిరుగుతా, తప్పకుండా మీకు ఇంటి స్థలాలకు పట్టాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కానీ ఇక్కడ మొత్తం కూడా రియల్ ఎస్టేట్ మాఫియా ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ కూడా ఇవాళ పార్టీలకు అతీతంగా కాంగ్రెస్లు ఉన్నారు, బీజేపీలు ఉన్నారు, టీఆర్ఎస్లు ఉన్నారు. ఈ మూడు పార్టీలను కూడా ముఖ్యంగా మేనేజ్ చేసుకొని దీన్ని ఎట్లన్నా చేసి ఇక్కడ నుండి ఆదివాసులను నిలగొట్టి ఈ 22 ఎకరాల భూమిని లాక్కొని ఈ 500 కోట్ల రూపాయలు సంపాదిద్దామనే ఆశతోటి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు. కాబట్టి వీళ్ళనందరినీ కూడా నడిపేదంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు. సీతక్కను కూడా ఇవాళ మినిస్టర్ను కూడా మిస్గైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే బొజ్జు గారికి కూడా చెప్పినాం, మా ఖానాపూర్ ఎమ్మెల్యే మా సోదరుడు, మా విద్యార్థి సంఘంలో పనిచేసిండు, ఎమ్మెల్యే కూడా మేము చెప్పినాం. తర్వాత ఇవాళ ఆదిలాబాద్ పార్లమెంటరీ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తున్నారో అభ్యర్థులందరినీ కూడా ఆహ్వానించినాం. గోడం నగేష్ గారిని ఆహ్వానించినాం, ఆత్రం సక్కు గారిని ఆహ్వానించినాం, ఆత్రం సుగుణక్క గారిని ఆహ్వానించినాం, వెడ్మ బొజ్జు గారిని ఆహ్వానించినాం, ఖానాపూర్ ఎమ్మెల్యే, ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారిని కూడా ఆహ్వానించినాం, జోగు రమణ గారిని కూడా ఆహ్వానించినాం. కానీ ఎవరు రాలే. ఎందుకు రాలేదనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి పర్మిషన్ కూడా తీసుకున్నాం. ఇక్కడ ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు పర్మిషన్ కూడా తీసుకొని ఇక సబ్బడ పెట్టడం జరిగింది. అయినా ఇవాళ ఎవరు రాలే. కాబట్టి మీరే మానవతా దృక్పథంతో ఆలోచించి ఇవాళ 1500 కుటుంబాలకు దేశంలో ఇవాళ అనేక పార్టీలు చెప్తున్నాయి, ఆదివాసుల కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేము ఆదివాసుకు ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నాయి. కానీ ఇప్పటికీ ఆదివాసులు చెలిమెల నీళ్లు తాగుతున్నారు, రోడ్లు లేనటువంటి పరిస్థితి ఉన్నది. మార్గం మధ్యలో ఇవాళ డెలివరీ సమయంలో మార్గం మధ్యంలోనే ప్రసవ సమయంలో చనిపోతున్నారు. కాబట్టి ఈ 1500 కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఒక రోల్ మోడల్ కాలనీగా తయారు చేసి దేశానికి చూపేటువంటి పరిస్థితి మనకు మీ పైన ఉన్నదని చెప్పేసి మీకు మీరు పెద్ద మనుషులు, తెలంగాణ ఉద్యమ రథసారథి, ప్రొఫెసర్గా, ఒక ప్రభుత్వ ప్రతినిధిగా మీరు ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి ప్రజాసేవ ప్రభుత్వానికి మీరు మా యొక్క సమస్యను విన్నవించి మాకు త్వరలోనే పట్టాలు, కరెంటు సౌకర్యం కావచ్చు, నీటి సౌకర్యం కావచ్చు, అదేవిధంగా రోడ్డు సౌకర్యం కావచ్చు, విద్య వైద్య సౌకర్యం కల్పించి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పేసి కూడా మేము ఇవాళ సార్కి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ, కుమరం భీం గూడ నిర్వహణ కమిటీ, అదేవిధంగా జేఏసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్.